హాయ్ అండి, అందరికీ నమస్తే. రేపే సంకటహర చతుర్థి. ఈ కార్తీక మాసంలో సోమవారం రోజున, అందులోనూ మూడవ సోమవారం రోజున సంకటహర చతుర్థి వచ్చింది. మామూలుగానే ప్రతి నెల వచ్చే పౌర్ణమికి తర్వాత మూడవ రోజున మనమందరం కూడా సంకటహర చతుర్థి అనేది వినాయకునికి పూజ అనేది చాలా బాగా చేసుకుంటాం కదండి. అంతటి పూజ, శక్తివంతమైన పూజని ఈ కార్తీక మాసంలో అందులోనూ మూడవ సోమవారం రోజున ఈ శక్తివంతమైన పూజ చేసుకున్నామంటే కోరిన కోరికలన్నీ కూడా తీరుతాయి. అలాంటి శక్తివంతమైన పూజ ఎలా చేయాలి ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. మామూలుగానే మనకి కాలం కలిసి రానప్పుడు ఏ పని చేసినప్పటికైనా కూడా, అంటే డబ్బు సమస్యలు అయితే ఏంటి, అప్పుల సమస్యలు అయితే ఏంటి, కుటుంబ కలహాలు అయితే ఏంటి, ఇంకా అనారోగ్యాలు అయితే ఏంటి, ఇలాంటివన్నీ కూడా మనం ఎంత మంచిగా ఉన్నా కూడా మన చుట్టూ వెంటాడుతూనే ఉంటాయి. అయితే ఈ కార్తీక మాసంలో వచ్చే మూడవ సోమవారం రోజున సంకటహర చతుర్థి రోజు వచ్చింది. గణపతి వ్రతాన్ని ఆచరిస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి పంతులు చెప్తున్నారు. ఒక్కసారి ఈ వ్రతాన్ని చేసి చూడండి అని పంతులు చెబుతున్నారనమాట. ఖచ్చితంగా జీవితంలో మార్పు అనేది వస్తుందట. అంతటి శక్తివంతమైన సంకటహర చతుర్థి వ్రతానికి ఏం కావాలి, ఎలా చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. నవంబర్ 18వ తేదీన సోమవారం నాడు, అంటే కార్తీక మాసంలో మూడవ సోమవారం అండి, సంకటహర చతుర్థి వచ్చింది. కార్తీక మాసంలో ఈ వ్రతాన్ని ఆచరించే వారికి అంతులేని ఐశ్వర్యం, ఊహించని అదృష్టం కలుగుతుందట. కార్తీక సోమవారంతో కలిసొచ్చిన ఈ చతుర్థి ఇంకా పవిత్రమైనది కాబట్టి నవంబర్ 18వ తేదీన కార్తీక సోమవారం నాడు సంకటహర చతుర్థి వ్రతాన్ని ఎలా ఆచరించాలి, ఎలా పాటించాలి, నియమాలు ఏంటి, అలాగే ఈ వ్రతాన్ని చేయలేని వాళ్ళు ఏ నియమాలను పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వ్రతాన్ని ఆచరించేవారు స్త్రీలు సంకటహర చతుర్థి రోజున, అంటే కార్తీక సోమవారం నాడు ఉదయాన్నే నిద్రలేచి చల్లనీటి స్నానం చేసి, అలా చల్లనీటి స్నానం చేయలేని వాళ్ళు గోరువెచ్చటి నీళ్ళలో కూడా కొద్దిగా పసుపు అనేది వేసుకొని తలస్నానం అనేది చేయాలి. అలాగే ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే ఇంటి ముందర కలకలలాడే ముగ్గులు కూడా మంచిగా వేసుకుంటే ఆ స్వామివారు రాగానే మన ఇంట్లోకి వచ్చేస్తారనమాట. చూసి లక్ష్మీదేవి అమ్మవారు కూడా వస్తారనమాట. బయట మనకి అంతా బాగుంటేనే ఇంట్లో కూడా వాళ్ళు అడుగనేది పెడతారు. అలాగే పూజ చేసే స్త్రీలు ఎర్రటి వస్త్రాలను ధరించి పూజ చేసుకోవాలట. ఇంకా కాళ్ళకి, చేతులకి, ముఖానికి పసుపు రాసుకొని ఈ పూజ అనేది ఆచరిస్తే కానీ చాలా మంచిదట.
పూజ ప్రారంభించే ముందుగా పూజ గదిలో కొన్ని అక్షింతలను సిద్ధం చేసుకోవాలి. పూజ గదిని శుభ్రం చేసుకొని గణపతి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి గణపతి పటాన్ని పూలతో అలంకరించుకోవాలి. అలాగే పూజ గది ముందు ముగ్గు వేసుకోవాలి. కొబ్బరి నూనెతో కానీ నువ్వుల నూనెతో కానీ గణపతి ముందు దీపం వెలిగించుకోవాలి. దీపంలో 5 ఒత్తులు వేసి దీపారాధన అనేది చేయాలి. దీపం వెలిగించాక దీపానికి నమస్కారం చేసుకొని దీపం దగ్గర ఒక పుష్పం పెట్టాలి. ఇలా దీపం వెలిగించిన తర్వాత గణపతి పటం ముందు అర మీటరు వరకు పొడవున్న ఎరుపు వస్త్రం తీసుకొని వినాయకుడి పటం ముందు పెట్టి ఆ వస్త్రానికి పసుపు కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. తర్వాత మనసులో ఏమైనా కోరికలు ఉంటే కానీ మీ కోరికలను మనసులో తలుచుకుంటూ ఆ ఎర్రటి వస్త్రంలో 3 గుప్పెట్లు బియ్యం, 2 తమలపాకులు, 2 ఒక్కలు, 2 ఎండు ఖర్జూరాలు, 2 రూపాయలు నాణేలు వేసి ఆ వస్త్రాన్ని మూట కట్టి గణపతి పటం ముందర ఉంచాలి. ఈ మూటని ముడుపుగా భావించి ఈ మూటకు నమస్కారం చేసుకొని గణేశ స్తోత్రం అనేది చదువుకోవాలి. లేదా ఓం గం గణపతి అయిన నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదివి స్వామి ముందు పెట్టిన ముడుపుకు ధూపం వేసి హారతి ఇచ్చి కొబ్బరికాయను స్వామికి నివేదించుకోవాలి. చివరగా గణపతికి నమస్కారం చేసుకొని 5 ప్రదక్షిణాలు చేసి మీ పూజ గదిలో ఉన్న అక్షింతలను తీసి మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తలపైన వేసుకోవాలి. ఇంకా ఈ వ్రతం ఆచరించే వాళ్ళు ఉపవాసం ఉండి వ్రతం చేసినట్లయితే కానీ మీ పూజకి రెట్టింపు ఫలితం అనేది ఉంటుంది. ఉపవాసం ఉన్నవాళ్ళు సాయంత్రం చంద్రుడిని చూసిన తర్వాత మీ ఉపవాసాన్ని విరమించుకోవాలి. ఉపవాసం చేయలేని వాళ్ళు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ అలాగే వెల్లుల్లి లేకుండా చూసుకోవాలి. ఉదయం ఈ విధంగా గణపతి పూజ చేసి సాయంత్రం సూర్యాస్తమ సమయంలో తర్వాత పూజ చేసిన గదిలో దీపం వెలిగించి ఇంటి ముందు 2 దీపాలు వెలిగించాలి. సాయంత్రం 6 నుండి 7 గంటల మధ్యలో స్నానం చేసి ఇంట్లో దీపం వెలిగించి ఉదయం వినాయకుడికి కట్టిన ముడుపును విప్పి ఆ ముడుపులో ఉన్న బియ్యంతో పొంగలి చేసి గణపతికి నివేదించాలి. మీ కుటుంబం అంతా ప్రసాదంగా తీసుకోవాలి. మూటలోని తమలపాకులు, ఒక్కలు, ఖర్జూరాలను కూడా ప్రసాదంగా తీసుకోవాలి. మూటలో ఉన్న 2 రూపాయల నాణేలను తీసి మీ పర్సులో కానీ లేక బీరువాలో కానీ లేక మీరు ఎక్కడైనా పని చేస్తున్నా అక్కడ ఉండే డ్రాలలో కానీ పెట్టుకోవచ్చు.
ఇంకా ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నారో వాళ్ళు మాత్రము మధ్యాహ్నం టైంలో నిద్ర అనేది పోకూడదు. అలాగే మంచాల పైన కూర్చోకూడదు, కింద మాత్రమే కూర్చోవాలి. ఈ వ్రతాన్ని చేయలేని వారు గణపతి ఆలయానికి వెళ్ళి వినాయకుడికి గరికను సమర్పించి 11 ప్రదక్షిణాలు చేస్తే ఖచ్చితంగా గణపతి ఆశీర్వాదం అనేది లభిస్తుంది. ఈరోజు చేసే పూజలో గరిక ఖచ్చితంగా ఉండాలి. అది ఇంట్లో పూజ గదిలో అయినా, గుడికి వెళ్ళేటప్పుడు గుడి దగ్గర స్వామివారికైనా కూడా గరిక అనేది సమర్పించుకోవాలి. గణపతికి ఇష్టమైన వాటిలో గరిక ఒకటి. ఈ పూజలో ఏది ఉన్నా లేకపోయినా గరిక మాత్రం ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి 21 గరికను ఆకులను తీసుకొచ్చి వాటిని శుభ్రంగా కడిగి ఆ గరికను గణపతికి సమర్పించి మీ మనసులో ఉన్న కోరికలను గణపతికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోవాలి. ఇలా చేస్తే మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికలైనా సరే అవి ఖచ్చితంగా నెరవేరుతాయి. ధనాన్ని ఆకర్షించడంలో యాలకులు బాగా పనిచేస్తాయి. కాబట్టి మీ ఇంటి సంపద విపరీతంగా పెరగాలన్నా, మీ భర్త బాగా సంపాదించుకోవాలన్నా సంకటహర చతుర్థి నాడు 21 యాలకులతో ఒక మాలను తయారు చేసి మీ పూజ గదిలో ఉన్న గణపతికి పటానికి వేయండి. పూజ పూర్తయిన తర్వాత ఈ యాలకుల మాలను తీసి మీరు డబ్బు పెట్టే ప్రదేశంలో పెట్టుకోవచ్చు. మీ డబ్బు రెట్టింపు అవుతుందని పండితులు చెబుతున్నారు. జీవితం డబ్బు కష్టాలు లేకుండా విలాసవంతమైన జీవితాన్ని పొందుతారు. అలాగే ఈ సంకటహర చతుర్థి రోజున రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయట. రావి చెట్టు నీడలో అంటే ప్రదక్షిణాలు చేయలేని వారు చెట్టు క్రింద కూర్చున్నా కూడా సరిపోతుందట. ఇంకా నిలబడినా కూర్చున్నా కూడా చాలట. అలా చేయడం వల్ల జాతకంలో ఉన్న దురదృష్టాలన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది వరిస్తుందట. కాబట్టి ఈ చతుర్థి రోజున రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేస్తే దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే మీ ఇంటిపై లక్ష్మీదేవి కటాక్షం అనేది కూడా ఉంటుంది. సంకటహార చతుర్థి రోజున ఈ శక్తివంతమైన వ్రతాన్ని చేయడం వల్ల ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు తీరడమే కాక కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయట. జాతక దోషాలు ఏమైనా ఉన్నా కూడా తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. ఈ సంకటహార చతుర్థి రోజున రాత్రి నిద్రపోయే ముందు స్త్రీలు కుంకుమ బొట్టు పెట్టుకొని నిద్రపోతే మీ సౌభాగ్యం నిండు నూరేండ్లు వర్ధిల్లుతుంది.
అలాగే మీ భర్త యొక్క సంపద రెట్టింపు అవుతుంది. ఈ చతుర్థి రోజున పేదలకు దానం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. చతుర్థి రోజున చేసే ఏ చిన్న దానమైనా సరే గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా దానం చేయడంలో కందిపప్పును దానం చేస్తే డబ్బు సమస్యలు తీరుతాయట. ఈ ప్రత్యేకమైన రోజున గణేశుణ్ణి పూజిస్తే మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలను పొందుతారు. ఈ చతుర్థి రోజున చేసే పూజల వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి అంతా కూడా అదృష్టాన్ని స్వీకరిస్తారు అని పండితులు తెలియజేస్తున్నారు. నేనైతే మామూలుగా ప్రతి నెల కూడా ఈ చతుర్థి రోజున ఆ వినాయకునికి, విఘ్నేశ్వరునికి ఇష్టమైన గరికను సమర్పించుకొని కొబ్బరికాయ కొట్టి నమస్కరించుకుంటానండి. అలా అయితే నేనైతే మామూలుగా పూజ అనేది చేసుకుంటాను. కానీ ఇందాక చెప్పిన ముడుపు గురించి నాకైతే తెలియదు, ఇప్పుడు నేను తెలుసుకున్నాను. అందుకే ఈ వీడియో అయితే చేశానండి. నేను తెలుసుకున్నది ఇంకో నలుగురికి తెలియని వాళ్ళు తెలుసుకుంటారనేసి వీడియో చేశానండి. అలాగని ముడుపు కట్టి మనసులో కోరికని స్వామివారికి చెప్పుకున్నామంటే నెరవేరుతుందని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. నేను తెలుసుకున్నది మీకు తెలియజేశాను. ఓం గం గం గణపతి అయిన నమః. ఓం గం గం గణపతి అయిన నమః. ఓం గం గం గణపతి అయిన నమః. ఓం గణేశాయ నమః. ఓం గణేశాయ నమః.